జై శ్రీరామ్!
జై శ్రీరామ్! జిందాబాద్!
జిందాబాద్, జిందాబాద్!
బీజేపీ జిందాబాద్!
జిందాబాద్, జిందాబాద్!
బీజేపీ జిందాబాద్! భారత్ మాతా.
చాలా మనం కలిసి ఉన్నాం.
भारत माता की जय! भारत माता जिंदाबाद! भारतीय जनता పార్టీ బీజేపీ
జిందాబాద్, జిందాబాద్! జిందాబాద్!
ఆర్ఎన్ విజయభాస్కర్ రెడ్డి గారి నాయకత్వం. భారత్ మాతా కీ. తాటిపర్తి ఆదినారాయణ రెడ్డి గారిని అధ్యక్షత వహించారు. అతిథులని
సూళ్లూరుపేట నియోజకవర్గ స్థాయి క్రియాశీల సభ్యుల సమావేశానికి విచ్చేసిన మన తిరుపతి జిల్లా అధ్యక్షుడు సామంచి శ్రీనివాసు గారికి, అదేవిధంగా రాష్ట్ర భారతీయ జనతా పార్టీ ప్రధాన కార్యదర్శి సన్నారెడ్డి దయాకర్ రెడ్డి గారికి, జిల్లా అధ్యక్షుడు యొక్క సందేశాన్ని, ఆయన యొక్క సూచనల్ని పాటిస్తూ తిరుపతి జిల్లాలోనే మన సూళ్లూరుపేట నియోజకవర్గం మొదటి నుంచి ముందంజలాగా ఉంది.
ఈనాటి యొక్క సమావేశానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి సూళ్లూరుపేట అసెంబ్లీ కన్వీనర్ ఆదినారాయణ రెడ్డి గారు, నూతన జిల్లా అధ్యక్షులు సామంచి శ్రీనివాస్ గారు, వేదికపై ఉన్న పెద్దలు విజయభాస్కర్ రెడ్డి గారు, చెన్నకేశవ గంగే కృష్ణ గారు, నరేంద్ర రెడ్డి గారు. ఆంధ్రప్రదేశ్లో తిరుపతి జిల్లా మొదటి మూడు నాలుగు స్థానాల్లో సంస్థాగతంగా చాలా బలంగా ఉండేటువంటి పరిస్థితుల్లో సూళ్లూరుపేట నియోజకవర్గం కూడా మనం చాలా బలమైనటువంటి, మన జిల్లాలో చాలా బలమైనటువంటి ఒక నియోజకవర్గం సూళ్లూరుపేట నియోజకవర్గం. మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో కూడా మనం ఏమాత్రం ఓట్లు తగ్గకుండా మనం దురదృష్టవశాత్తు ఎంపీని కోల్పోయినప్పటికీ కూడా మన నియోజకవర్గంలో మనం మెజారిటీ ఓట్లు తెప్పించుకునేటువంటి పరిస్థితి మనకు ఉంది. దాదాపుగా 13,000 పైచిలుకు ఆన్లైన్ ఆఫ్లైన్ అన్ని కలిపి 15,000 సభ్యత్వాలు మన నియోజకవర్గంలో భారతీయ జనతా పార్టీకి వచ్చినటువంటి పరిస్థితి. రాష్ట్రం మొత్తం మీద ఎస్సీ కాన్స్టిట్యున్సీస్ లో తీసుకుంటే మనం మొదటి రెండు మూడు స్థానాల్లోనే సూళ్లూరుపేట నియోజకవర్గం కూడా ఎందుకంటే రాష్ట్ర సభ్యత్వ ప్రముఖ నేనే రాష్ట్రం అంతా కూడా పర్యవేక్షించాను కాబట్టి సో ఆ విధంగా మనం మంచి స్థాయిలో ఉన్నాం. సో సంస్థాగతంగా ఇంకా నలుగురు మండల అధ్యక్షుల్ని మనం అనౌన్స్ చేసుకోవడం జరిగింది. 40 సంవత్సరాల కంటే తక్కువ ఉండేటువంటి వాళ్ళు మండల అధ్యక్షులు కావాలన్నటువంటి నిబంధనతో మనం అంతా కూడా కొత్త యువ రక్తాన్ని మండల అధ్యక్షులుగా మనం అనౌన్స్ చేసుకోవడం జరిగింది. మరొక నాలుగు మండలాలు పెండింగ్ ఉన్నాయి. సో అవి కూడా మనం వెంటనే మన యొక్క సభ్యత్వాల యొక్క లక్ష్యాన్ని పూర్తి చేసుకుని, క్రియాశీల సభ్యత్వాలన్నింటినీ కూడా పూర్తి చేసుకుని, అక్కడ కూడా మండల అధ్యక్షుల్ని మనం ఎంపిక చేసుకుని మన యొక్క కార్యక్రమాన్ని మనం చేసుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది.
క్రియాశీలక సభ్యుల యొక్క సమావేశాన్ని అధ్యక్షత వహించినటువంటి సోదరులు అసెంబ్లీ కన్వీనర్ గా వ్యవహరిస్తున్న ఆదినారాయణ రెడ్డి గారు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సోదరులు సన్నారెడ్డి దయాకర్ రెడ్డి గారు, వేదిక మీద నాతో పాటు ఉన్నటువంటి సీనియర్ నాయకులు రంగినేని కృష్ణయ్య గారు, నా ముందున్నటువంటి నాకన్నా చాలా కాలం పాటు పార్టీలో పనిచేస్తున్నటువంటి సీనియర్లు, సోదరి సోదరీమణులందరికీ కూడా ప్రత్యేకంగా నమస్కారాలు తెలియజేసుకుంటూ, మీ అందరికీ తెలుసు, భారతీయ జనతా పార్టీ యొక్క పునర్నిర్మాణం యొక్క కార్యక్రమం ప్రతి 3 సంవత్సరాలకు ఒకసారి మనము సాధారణ సభ్యత్వంతో ప్రారంభించుకోవడం జరుగుతుంది. ఇదే క్రమంలో సెప్టెంబర్ 2, 2024 భారతీయ జనతా పార్టీ యొక్క సాధారణ సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు, బీజేపీ జాతీయ అధ్యక్షులు నడ్డా గారి చేతుల మీదుగా భారతీయ జనతా పార్టీ యొక్క సాధారణ సభ్యత్వం తీసుకుని ప్రారంభించినటువంటి సభ్యత్వ నమోదు ఇవాళ 12 కోట్ల కంటే ఎక్కువ మంది సాధారణ సభ్యులను పార్టీలో చేర్పించి ప్రపంచంలోనే అతిపెద్ద రాజకీయ పార్టీగా అవతరించినటువంటి భారతీయ జనతా పార్టీలో మనం అందరం కూడా సభ్యులుగా ఉంటూ ఈ దేశంలో ఉన్నటువంటి అత్యధిక రాష్ట్రాల్లో అధికారంలో ఉన్నటువంటి పార్టీ యొక్క ప్రతినిధులుగా ఈ ప్రాంతంలో పనిచేస్తున్నటువంటి మనము సాధారణ సభ్యత్వ నమోదును కోట్లకు దాటించి, ఏదైతే ఆంధ్రప్రదేశ్లో మనం విధించుకున్నటువంటి 25 లక్షల సాధారణ సభ్యత్వ నమోదుని అధిగమించి ఇవాళ 25,000 క్రియాశీలక సభ్యుల్ని చేర్పించుకుని, తద్వారా మండల కమిటీలు, అటు తర్వాత జిల్లా కమిటీలు, జిల్లా అధ్యక్షుల యొక్క ఎన్నిక ఏర్పాటు చేసుకుని, అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి కార్యకర్తల యొక్క సమ్మేళనం పేరుతోటి మనం అన్ని రకాల కార్యక్రమాలు నిర్వహించుకోవడం జరుగుతుంది. అయితే సూళ్లూరుపేట నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ ఎప్పటి నుంచో కూడా సంస్థాగతంగా రాష్ట్రంలో ఉన్నటువంటి 175 నియోజకవర్గాల్లో ముందు వరుసలో బలోపేతంగా సంస్థాగతమైనటువంటి కమిటీలు కానీ, పోలింగ్ బూత్ కమిటీల యొక్క నిర్మాణం కానీ, శక్తి కేంద్రాలకు సంబంధించినటువంటి కార్యక్రమాల నిర్వహణలో మొదటి నుంచి కూడా ముందు వరుసలో ఉంటుంది. అదే ముందు వరుసలో ఉన్నటువంటి సూళ్లూరుపేట నియోజకవర్గాన్ని మీ అందరి యొక్క సహకారంతో మీలో ఒక్కరిగా, మీ కుటుంబంలో ఒక సాధారణమైనటువంటి కార్యకర్తగా మనం అందరం కలిసి పనిచేసి సూళ్లూరుపేట నియోజకవర్గాన్ని పార్టీ పరంగా, సంస్థాగత పరంగా క్షేత్రస్థాయిలో బలోపేతం చేయడం మన ముందున్నటువంటి ప్రధానమైనటువంటి లక్ష్యం. మరి లక్ష్యాన్ని విధించుకున్నటువంటి మనము మనకున్నటువంటి అస్త్రాలు, మనకున్నటువంటి బలాలను కూడా బేరీజు వేసుకోవాలి. ఇవాళ ఏ ఇతర రాజకీయ పార్టీలు కూటమిలో మనం ఉన్నప్పటికీ, ఏ ఇతర రాజకీయ పార్టీలు ఈ ప్రాంతంలో చేయనటువంటి అభివృద్ధి, రాజకీయాలకు అతీతంగా అధికారంలో ఉన్నా లేకున్నా, పదవులు ఇచ్చినా ఇవ్వకపోయినా, చట్టసభల్లో ప్రాతినిధ్యం ఉన్నా లేకపోయినా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయడంలో భారతీయ జనతా పార్టీ నిరంతరమైనటువంటి కృషి చేస్తుంది. కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి ఎన్డీఏ నేతృత్వంలోని నరేంద్ర మోడీ గారి యొక్క ప్రభుత్వం ఇవాళ తిరుపతి జిల్లాలో, అంటే కొత్తగా ఏర్పడినటువంటి తిరుపతి జిల్లాలో జరిగేటువంటి ప్రతి అభివృద్ధి కార్యక్రమంలో భారతీయ జనతా పార్టీ, నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం యొక్క పాత్ర ఉందనే విషయాన్ని మనం ముందుగా గుర్తించుకొని, వీటిని మనం అస్త్రశస్త్రాలుగా ప్రయోగించి రానున్నటువంటి ఎన్నికల్లో కేంద్ర ప్రభుత్వ పథకాల యొక్క ప్రయోజనదారులను, లబ్ధిదారులను గుర్తించి వాళ్ళందరినీ కూడా పార్టీకి అనుకూలంగా మార్చుకోవడానికి మనం అందరూ ప్రతి ఇంటికి చేరుకోవాలి. ఇంటింటికి బీజేపీ అనేటువంటి ఒక నినాదంతో ప్రతి ఇంటికి వెళ్ళి మనం చేస్తున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలు, ఎందుకంటే నేను గర్వంగా చెప్పగలుగుతున్నాను ఒక సీనియర్ కార్యకర్తగా, ఇటీవల మనం వికసిత భారత్ సంకల్ప యాత్ర పేరుతోటి మీరందరూ కూడా ఆ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఆ కార్యక్రమం కారణంగా మనకు మండలాల్లో ఎంతమంది కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి పథకాల ద్వారా లబ్ధి పొందారనే విషయాలు మనం అందరం కూడా ఆశ్చర్యం చెందే విధంగా ఇక్కడ ఉన్నటువంటి అధికారులు కేంద్ర ప్రభుత్వానికి నరేంద్ర మోడీ గారు ఇస్తున్నటువంటి పథకాల వివరాలు చెప్పకపోతే, వికసిత భారత్ సంకల్ప యాత్ర ద్వారా ఆ విషయాలన్నింటినీ కూడా గట్టిగా చెప్పించే ప్రయత్నం చేస్తే, మన పక్కింట్లో, మన ఎదురింట్లో, మన వెనక వీధిలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా నరేంద్ర మోడీ గారి పథకాల యొక్క లబ్ధిదారుల విషయం మనకు కూడా తెలియదు. ఆ రకంగా లబ్ధిదారుల యొక్క చిట్టాను జిల్లా కార్యాలయం నుంచి, సచివాలయం నుంచి మనం అందరం కూడా తీసుకోవాలి. ఇవాళ కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి ఉచిత గ్యాస్ పథకాలు కావచ్చు, మహిళల కోసం ప్రత్యేకంగా ప్రవేశపెట్టినటువంటి zero balance accounts, Jan Dhan అకౌంట్ల ద్వారా లబ్ధి పొందుతున్నటువంటి, ఉపాధి పొందుతున్నటువంటి మహిళలు కావచ్చు, స్వయం ఉపాధి కోసం కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి యొక్క ప్రత్యేకమైన, ఆయనకి అత్యంత ఇష్టమైనటువంటి పథకంగా పేరొందినటువంటి ఏదైతే ఈ విశ్వకర్మ యోజన ఉందో, 18 రకాల కుల వృత్తుల కోసమని కులాలకు అతీతంగా ప్రతి ఒక్కరిని కూడా స్వయం ఉపాధి, తమ కాళ్ళపైన తమను నిలబెట్టే విధంగా ముఖ్యంగా మహిళలకు పెద్దపీట వేస్తూ మనం ఇస్తున్నటువంటి రుణాల సంఖ్య ప్రతి నాలుగు ఇళ్లలో మూడు ఇళ్లలో ఈ కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన ప్రతి పథకానికి ప్రయోజనకారి ఉన్నారనే విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి, తెలుసుకోవాలి. అంతేకాదు, ఇవాళ నేను తిరుపతి నుంచి బయలుదేరి కేవలం 30 నుంచి 40 నిమిషాలు, గతంలో తిరుపతి జిల్లా నెల్లూరుకి ఆనుకుని ఉన్నా కూడా సూళ్లూరుపేట ప్రయాణం అంటేనే భయం వేసేది. సూళ్లూరుపేట అంటే దూరంగా ఉంటుంది, గంటల కొద్దీ ప్రయాణము, గుంతల రోడ్లో ప్రయాణం చేయడం చాలా కష్టమే. మరి ఇవాళ 30 నుంచి 40 నిమిషాలు అత్యంత వేగంగా, సునాయాసంగా, ఏమాత్రం కష్టం లేకుండా ఇక్కడ రాగలిగానంటే అది మన పార్టీ భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి యొక్క ప్రభుత్వం నిధులతో ఏర్పాటు చేసినటువంటి 57 కిలోమీటర్ల 6 లైన్ల జాతీయ రహదారులను 2220 కోట్ల రూపాయల ఖర్చుతోటి ఇవాళ మనం వేశాం, భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం వేసింది. మరి సగర్వంగా మనం దాన్ని చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. మరి సూళ్లూరుపేట నియోజకవర్గానికి తన దగ్గర ఉన్నటువంటి శ్రీ సిటీ ఏది ఉందో దానికి పోటీగా మరొక అద్భుతమైనటువంటి స్పెషల్ ఎకనామిక్ జోన్ రాబోతుంది. ఇటీవల కేంద్ర ప్రభుత్వం పార్లమెంటు సాక్షిగా ప్రకటించడం జరిగింది. దాని పేరు క్రిష్ సిటీ. క్రిష్ సిటీ అనేటువంటి దుగ్గరాజపట్నం దగ్గర ఇవాళ కొత్తది రాబోతుంది. దాని కారణంగా 25,000 ఉద్యోగాలు ప్రత్యక్ష పరోక్షంగా ఉపాధి లభించేటువంటి అవకాశం ఉంది. స్థానికంగా సూళ్లూరుపేట నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఇంటికి కూడా ప్రత్యక్ష పరోక్షంగా ఉపయోగపడేటువంటి ఆ రకమైన క్రిష్ సిటీ ఒకటి రాబోతుంది. ఇది ఏంటంటే వైద్యపరమైనటువంటి చికిత్సలకు సంబంధించి, ఔషధాలకు సంబంధించి పరిశోధించడము, రీసెర్చ్ చేయడము, దాన్ని ఉత్పత్తి చేయడము, దాన్ని దేశ విదేశాల యొక్క డిమాండ్లకు అనుగుణంగా తయారు చేసి అందుబాటులో తీసుకురావడం కోసమని ఇవాళ క్రిష్ సిటీని తీసుకొచ్చింది ఎవరంటే ఎవరు? మనము, భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం, మోడీ గారి ప్రభుత్వం. ఈ రకంగా మనం చేసినటువంటి ప్రభుత్వ పథకాలు, అభివృద్ధి పథకాల యొక్క వివరాలు చిట్టా చెప్పుకుంటూ పోతే సాయంకాలం దాకా చెప్పుకోవచ్చు. మరి మనం ఉన్నటువంటి కార్యకర్తలు మనలో మనం చెప్పుకోవడం కాదు, మనం తెలుసుకొని దాన్ని ప్రజలకు వివరించేటువంటి ఒక ప్రచారకర్తగా ప్రతి కార్యకర్త పనిచేయాలి. మీ దగ్గర ఉన్నటువంటి మొబైల్ ఫోన్ లో ఉన్నటువంటి వాట్సాప్ దేనికి ఉపయోగించాలంటే కేంద్రం ఇస్తున్నటువంటి పథకాలు, మనం ప్రవేశపెడుతున్నటువంటి కార్యక్రమాల యొక్క వివరాలు తెలుసుకొని ప్రతి ఇంటికి బీజేపీని తీసుకెళ్ళాలి. ప్రతి ఇంటి పైన భారతీయ జనతా పార్టీ యొక్క జెండాను ఎగురవేసేటువంటి కర్తవ్యం ప్రతి కార్యకర్త భుజస్కంధాల మీద ఉంది. ఆ రకంగా మనం మనకిచ్చినటువంటి పథకాలనే మనం అస్త్ర శస్త్రాలుగా భావించి ప్రతి గర్వంగా ప్రతి ఇంటి తలుపు తట్టి మేము ఉన్నాము, భారతీయ జనతా పార్టీ అధికారంలోకి రాకముందు 2024 ఎన్నికలకు ముందు, 19 ఎన్నికలకు ముందు, ఆ రకంగా ప్రతి ఎన్నికలకు ముందు మనం ఏదైతే హామీలు ఇచ్చామో 100కి 100% ఇచ్చిన హామీలే కాకుండా ఇవ్వని హామీలు కూడా అమలు చేస్తూ దేశ ప్రజల యొక్క అభిమానాన్ని చూరగొన్నటువంటి నాయకత్వం భారతీయ జనతా పార్టీ యొక్క సొంతం. ఇవాళ అవినీతి రహితమైనటువంటి సమర్థవంతమైనటువంటి నాయకత్వం కలిగి దేశ ప్రగతిని, ప్రతిష్టతను ప్రపంచ దేశాల సరసన నిలపడంలో మన నాయకత్వం అవిరళమైనటువంటి కృషి చేస్తుంది. మరి అక్కడ చేస్తున్నటువంటి కృషితో మనం సంతృప్తి చెందుతామంటే అలా కాదు. ఇక్కడ ప్రతి ఇంట్లో ప్రతి కార్యకర్త మోడీ యొక్క ప్రతినిధిగా భావించి మనం కూడా చేస్తున్న పథకాల యొక్క వివరాలు తీసుకుని లబ్ధిదారులు గుర్తించి వాళ్ళందరూ కూడా పార్టీ వైపు ఆకర్షితులు చేయాల్సిన అవసరం ఉంది. ఇవాళ 39 ఓట్ల శాతం కలిగినటువంటి ప్రతిపక్ష పార్టీ కార్యకర్తలు, ప్రతిపక్ష పార్టీకి అభిమానంగా ఉన్న అనేక మంది ఒక అగమ్య గోచర పరిస్థితుల్లో నెలకొన్నారు. నాయకత్వం లేమి, అవినీతి పాలనలో మునిగిపోయినటువంటి ప్రతిపక్ష నాయకులు, పార్టీకి సంబంధించిన నాయకులు ఎప్పుడు ఎవరు ఏ కేసులో ఏ జైలుకి వెళ్తారో, ఎప్పుడు విడుదలై వస్తారో రానటువంటి పరిస్థితి నెలకొన్న పరిస్థితుల్లో భారతీయ జనతా పార్టీ ఇవాళ ఒక చుక్కానిలా చీకట్లో దివ్యలా కనిపిస్తుంది. కాబట్టి వాళ్ళందరినీ కూడా తటస్థులందరినీ పార్టీ వైపు తిప్పుకునేటువంటి మరొక కార్యక్రమాన్ని కూడా మనం శ్రీకారం చుట్టాలి. మరి ఇంకొక మాట కూడా చెప్పాలి, మీడియా ఉంది అయినా కూడా నేను చెప్పే ఒక అధ్యక్షుడు, ఒక జిల్లా పార్టీ అధ్యక్షుడిగా నా ముందు నా కార్యకర్తలు నాతో పంచుకునేటువంటి ఒక బాధను, ఆవేశాన్ని నేను చెప్పక తప్పడం లేదు. ఇవాళ కూటమి అంటే మూడు పార్టీల ప్రభుత్వం అనే విషయాన్ని చాలా మంది అధికారులు మర్చిపోతున్నారు. అయ్యా, కూటమి అంటే భారతీయ జనతా పార్టీ కార్యకర్తలతో కూడుకున్నటువంటి అధికారంలో ఉన్న భాగస్వామ్యం అనే విషయాన్ని మనం అక్కడక్కడ చెప్పాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఇవాళ అధికారంలో వచ్చినటువంటి కూటమి పార్టీల ప్రభుత్వంలో భారతీయ జనతా పార్టీ యొక్క కార్యకర్త యొక్క కష్టం, కార్యకర్త యొక్క శ్రమ, కార్యకర్త యొక్క తెగింపు, కార్యకర్త యొక్క త్యాగం ఉందనే విషయాన్ని మనం చెప్పాల్సిన అవసరం ఉంది. ఇవాళ ఇక్కడ జరిగినటువంటి మొన్న జరిగిన ఎన్నికల్లో నేను ఈ పార్లమెంటు ఎన్నికలకు రాష్ట్ర పార్టీ ఆదేశించిన మేరకు నేను చీఫ్ ఎలక్షన్ ఏజెంట్ గా పనిచేయడం జరిగింది. ఆ సందర్భంగా ప్రతి నియోజకవర్గంలో ఉన్నటువంటి నాయకులతో, కార్యకర్తలతో అక్కడ జరుగుతున్నటువంటి పోలింగ్ సరళి కావచ్చు, సజావుగా ప్రశాంతంగా ఎన్నికలు జరగాలంటే అక్కడ ఉన్నటువంటి ఇబ్బందులు కావచ్చు, ఏ ఏ పోలింగ్ బూత్లు సమస్యాత్మకంగా ఉన్నాయి, ఏ ఏ నియోజకవర్గాల్లో పారామిలిటరీ దళాల అవసరం ఉంది, ఏ ఏ నియోజకవర్గాల్లో అప్పటి అధికార పార్టీ వైసీపీతో అంటకాగి ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేసే అధికారులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా స్థానచలనం చేయడంలో భారతీయ జనతా పార్టీ కార్యకర్తగా మనందరి యొక్క కృషి ఉంది. ఈ విషయాన్ని మనం గుర్తించాలి. ఇక్కడ ఎన్నికైనటువంటి కూటమి నాయకులు తెలియజెప్పాలి. ఇక్కడ పనిచేస్తున్నటువంటి అధికారులకు నచ్చజెప్పాలి, గుర్తు చేయాలి. మరి ఆ రకంగా గుర్తు చేయాలంటే మన బలాన్ని పెంచుకోవాలి. ఇవాళ అన్ని ప్రభుత్వ కార్యాలయాల్లో గౌరవ ముఖ్యమంత్రి, గౌరవ ఉప ముఖ్యమంత్రి గారి యొక్క చిత్రపటాలు పెట్టడం జరిగింది. మరి కూటమి పార్టీల్లో ఉన్నటువంటి బీజేపీ, మరి మా భారతీయ జనతా పార్టీ కూటమి ఉండి ఎన్డీలో భాగస్వామి అయినటువంటి భారతీయ జనతా పార్టీకి చెందిన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి ఫోటో ఎక్కడా అని నేను ఇవాళ ఈ రకంగా మనము మన తిరుపతి జిల్లాలో ప్రతి ప్రభుత్వ కార్యాలయంలో గౌరవ ప్రధాని గారి యొక్క ఫోటోను పెట్టేటువంటి కార్యక్రమాన్ని తొందరలోనే జిల్లా పార్టీ ద్వారా నేను మీ అందరితో కలిసి ఒక పిలుపుని ఇవ్వడం జరుగుతుంది. తిరుపతిలో నేను ప్రారంభిస్తాను. సూళ్లూరుపేట నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి మండల కేంద్రంలో, ప్రతి ప్రభుత్వ కార్యాలయంలో బీజేపీ సంబంధించినటువంటి ప్రభుత్వ ప్రధాని యొక్క ఫోటోను ఆవిష్కరించే పనిని మనం ప్రారంభించాలి. ఆ రకంగా సానుకూల దృక్పథంతో నిర్మాణాత్మకమైనటువంటి కార్యక్రమాల్లో చేసిన పనిని గుర్తు చేస్తూ మన పార్టీని విస్తరించేటువంటి ప్రయత్నం చేయాలని, ఆ దిశగా మీ అందరూ కలిసి నడుస్తారని, మీ అందరి యొక్క సూచనలు, మీ అందరి యొక్క సలహాలు నేను ఖచ్చితంగా పాటిస్తానని, ఎప్పుడు ఎక్కడికి పిలిచినా అందుబాటులో ఉంటానని. ఇది నియోజకవర్గ స్థాయిలో జరిగేటువంటి సమావేశాలు ఇకపై మండల స్థాయిలో జరుపుకుందాము. ఇకపై నేను వచ్చే సమావేశాలన్నీ మండల స్థాయిలోనే వస్తాను. ఇకపై జరిగే సమావేశాలన్నీ మండల స్థాయిలోనే జరుగుతాయి. ఇకపై జరిగే పార్టీ ఇచ్చే కార్యక్రమాలు కూడా మండల శక్తి కేంద్ర పోలింగ్ బూత్ పరిధిలోనే మనం నిర్వహించుకున్నాం. కాబట్టి మనం బలోపేతం కావడానికి ఇది సదవకాశం, బ్రహ్మాండమైనటువంటి అవకాశం. ఈ విషయాన్ని నేను అనుభవంతో చెప్తున్నాను కాబట్టి మీ అందరూ కూడా ఆ రకంగా మన పార్టీని ముందుకు తీసుకుపోవడానికి మరంతా పనిచేద్దామని మీ అందరికీ నేను అందుబాటులో ఉంటాను. ఏ సూచన ఇచ్చినా పాటిస్తాను. ఇతర విషయాలన్నీ కూడా సంస్థాగతంగా మీకు చెప్పవలసిన అవసరం లేదు. ఎందుకంటే నా ముందున్నటువంటి పెద్దలు, నాతో ఉన్నటువంటి వేదిక పంచుకున్నటువంటి అనేక మంది మిత్రులు, సోదరులు సంస్థాగతమైన విషయాల పట్ల పూర్తి అవగాహన కలిగిన వ్యక్తులు ఉన్నారు కాబట్టి.